హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటారులేండి, మీరు బాగుంటేనే కదా నేను బాగుండేది. Welcome to my channel. ఏంటని చూస్తున్నారా? ఏంటో చూడండి మీరే లాస్ట్ దాకా. నాకు ఈరోజు ఫ్రూట్ సలాడ్ తినాలనిపించింది అనమాట. సో అందుకోసం ఎమ్మటనే చేసేసుకున్నా. దాని ప్రాసెసింగ్ ఒకసారి చూసేయండి. అంటే అందరూ చేసుకుంటారు, సో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు అనమాట. సో నాకు ఎలా వస్తే నేను అలా చేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్లో ఉందిలేండి. మీరు కూడా వీడియోలో చూపిస్తున్నట్టు ట్రై చేయండి. అసలుకి సూపర్ అంటే సూపర్, తెలుసా మీకు? నేనైతే నా దగ్గర ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయో అన్నీ వేసుకున్నాను అనమాట. అంటే ఉన్న వరకు. మీరు కూడా మీ దగ్గర ఏమన్నా ఉంటే అవే వేసుకోండి. సో అన్నీ వేసుకోండి, మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చు అనమాట. సో ఏమేమి వేసుకున్నాను అనుకుంటున్నారు? బనానా వేసుకున్నాను, యాపిల్ వేసుకున్నాను, ఇంకొకటి వచ్చేసేపాటికి దానిమ్మ, ద్రాక్ష, ఇంకోటి ఏంటో మీరే చెప్పాలి, కామెంట్ చేయండి, లాస్ట్లో చెప్తాను అనమాట ఫ్రూట్ పేరు. అంటే చాలామందికి తెలిసి ఉంటుందిలేండి. నాకైతే చాలా అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట ఫ్రూట్ అంటే. అది అది ఎలా చేశాను ఏంటి అనుకుంటున్నారా? చెప్పేస్తాను వినేయండి. మరి వింటారు కదా, చూస్తున్నారా నా వీడియో లాస్ట్ దాకా? మీరు చూస్తే కనుక ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? నేనైతే ముందుగా మనకి ఏమేం కావాలి అంటే ఫ్రూట్స్ మన దగ్గర ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కట్ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. పక్కన ఒక వన్ లీటర్ పాలు తీసుకున్నాను. వన్ లీటర్ పాలు తీసుకొని, సో విడిగా నా దగ్గర పాలు ఉన్నాయి అనమాట. చిన్న గ్లాసు టీ గ్లాస్ తీసుకున్నా. ఆ టీ గ్లాస్ తీసుకొని ఒక బౌల్లో పోసుకున్నాను అనమాట. పోసుకున్న తర్వాత ఏదైతే కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, అది టూ చెంచాస్ వేసుకున్నాను అనమాట. వేసుకొని అది గడ్డలు లేకుండా బాగా కలపాలన్నమాట. దాన్ని అది వాటర్ లాగా అయిపోవాలి, అది కలపాలి. అసలుకి మళ్ళీ ఉండలు ఉండలుగా ఉంటే బాగోదనమాట. సో అలా కలిపేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పాలు స్టవ్ మీద పెట్టేసుకొని ఒక్కసారి అది మరుగుద్ది కదా, ఒక్కసారి పొంగిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకోవాలి. అంటే అవి వేడిగానే ఉంటాయి కాబట్టి మనం ఏమైతే ఇందాకలా కలుపుకొని పెట్టుకున్నామో కస్టర్డ్ పౌడర్, అది పాలల్లో మిక్స్ చేసేయాలన్నమాట. బాగా కలపాలి. అది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాలు ఒక అరగంట అలా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకొని మీరు మనం ఇందాకలో ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో యాపిల్, దానిమ్మ, ద్రాక్ష, ఇంకొకటి ఏంటో చెప్పుకోండి, కామెంట్ చేయండి. మీకు తెలుసానని అనుకుంటున్నాను మరి. సో ఆ ఫ్రూట్స్ అన్నీ కలిపేసుకోవాలన్నమాట.
కలిపేసేసుకొని ఒక వన్ అవరు టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్న తర్వాత అసలు ఆ టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పండి. నేనైతే ద్రాక్ష కూడా వేసానండి, అంటే మొన్న వీడియోలో చూపి చూపించాను కదా అవి. సో ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేయండి. నేనైతే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నానండి, జీడిపప్పు ఇంకా వేసుకోవచ్చు. సో నా దగ్గర అవే ఉన్నాయి కాబట్టి అవే వేసాను అనమాట. ఒకసారి కూడా మీరు ట్రై చేయండి.